Hi hello welcome to special focus. యువత మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారుతుంది. ఉత్సాహంతో ఉరకలెత్తవలసిన వయసులో జవసత్వాలు కోల్పోతుంది. యుక్త వయసులోనే అనారోగ్యాల బారిన పడుతుంది. గంజాయి, డ్రగ్స్ కు అలవాటు పడి బంగారు భవిష్యత్తును చేజేతులా నాశనం చేసుకుంటున్నారు యువకులు. తమ కుటుంబానికి, గ్రామానికి మంచి పేరు తెస్తారనే తల్లిదండ్రులు కలను ఒమ్ము చేస్తున్నారు కూడా. ఉమ్మడి adilabad జిల్లాలో కనిపిస్తున్న సీన్ ఇదే. డబ్బులు ఇవ్వడం లేదని కుటుంబ సభ్యులపై దాడులకు సైతం వెనకాడటం లేదు. నాడు పట్టణ పట్టణాలకే పరిమితమైన దందా నేడు గ్రామాలకు కూడా పాకిన వైనం inews special focus లో చూద్దాం. ఉమ్మడి adilabad జిల్లా యువత గంజాయి మత్తులో ఊగుతుంది. బంగారు భవిష్యత్తును చేతులారా పాడు చేసుకుంటుంది. కాలేజీ విద్యార్థులే కాదు, స్కూల్కి వెళ్తున్న చిన్నారులు కూడా గంజాయికి బానిసలవుతున్నారు. గుట్టుచప్పుడు కాకుండా కొనసాగుతున్న గంజాయి విక్రయాలు అక్రమార్కులపై కాసుల వర్షం కురిపిస్తున్నాయి. అడవులు జిల్లా వ్యాప్తంగా గంజాయి సాగు కలకలం రేపుతుంది.
యువత జీవితాలను గంజాయి చిత్తు చేస్తుంది. ఆ మత్తులో స్నేహితులే శత్రువులుగా మారుతున్నారు. ఒకరిపై ఒకరు దాడులు, చివరకు హత్యలకు సైతం వెనకాడడం లేదు. ఇటీవల ఉమ్మడి adilabad జిల్లాలో వరుసగా వెలుగు చూస్తున్న ఘటనలే ఇందుకు నిదర్శనం. గంజాయి మహమ్మారి బిజినెస్ మాఫియాకు కాసులు పండిస్తుంటే బానిసైన యువత భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుస్తోంది. గంజాయి మత్తుకు యువకులు బానిసలుగా మారిపోతున్నారు. మత్తు నశాలానికి ఎక్కడంతో స్నేహితులపైనే దాడులకు తెగబడుతున్నారు. నిషా మత్తులో ఏం చేస్తున్నామో కూడా తెలియకుండా హత్యాయత్నానికి కూడా వెనకడుగు వేయడం లేదు. ఈ మధ్య ఉమ్మడి adilabad జిల్లాలో ఇలాంటి కేసులు ఎక్కువ అవుతుండటంతో జిల్లా ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
వాస్తవానికి గంజాయి మత్తులో దాదాపు యువత, విద్యార్థులు, అదేవిధంగా సింగరేణి కార్మికులు కూడా గంజాయి మత్తుకు అడాప్ట్ అవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. గంజాయి మత్తులో ఏ విద్యార్థి ఏం చేస్తా ఉన్నాడు, ఏ యువకుడు ఏం చేస్తా ఉన్నాడు, ఆయన పొద్దున లేవంగానే గంజాయి తాగితే సాయంత్రం వరకు ఆయన ఏం చేస్తున్న పరిస్థితి కూడా కనబడే పరిస్థితిలో ఈరోజు గంజాయి తాగుతున్న వాళ్ళ పరిస్థితి కనబడతా ఉంది.
గంజాయి యువత జీవితాలను మత్తులో ముంచేస్తోంది. చిన్న పెద్ద తేడా లేకుండా గంజాయి మత్తులో తూగుతున్నారు. ఫ్యాషన్ గా ప్రారంభించి బానిసలుగా మారి చివరికి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. గతంలో సిగరెట్, దాని నుంచి మద్యం సేవించడం విద్యార్థులు ఫ్యాషన్ గా భావించేవారు. ప్రస్తుతం ఆ రెండింటిని దాటి గంజాయి స్థాయికి చేరుకోవడం ఆందోళన కలిగిస్తోంది. ఈ గంజాయి మహమ్మారి బిజినెస్ మాఫియాకు కాసులు పండిస్తుంటే బానిసైన యువత భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుస్తోంది.
గంజాయి ఈ పేరు అందరికీ తెలుసు. దీని రుచి మాత్రం కొందరికే తెలుసు. ఒక్కసారి టేస్ట్ చేస్తే చాలు, ఎవరైనా టెంప్ట్ అవుతారు. మళ్ళీ మళ్ళీ ఈ మత్తు పదార్థం కావాలని అడగాల్సిందే. ఆ మత్తులో మురిగిపోయేందుకు ఎంతైనా ఖర్చు చేస్తారు. అందుకే ఈ మత్తు వ్యాపారం జిల్లా వ్యాప్తంగా విపరీతంగా పెరిగిపోతోంది. బానిసల సంఖ్యను పెంచుకుంటోంది. నిరంతరం పోలీసులు గస్తీ ఉంటున్నా గంజాయి దందా ఏరులై పారుతూనే ఉంది. తెలుసో తెలియకో గంజాయి మత్తుకు చిత్తవుతోంది యువత. ఈ మత్తులో అయిన వారిని ఇబ్బంది పెట్టేవారు కొందరుంటే చిన్న చిన్న తగాదాలతోనే ప్రాణాలు తీసేస్తున్నారు మరికొంతమంది. అయితే ఇటీవల ఇలాంటి ఘటనలు హైదరాబాద్లో తరచుగా చోటు చేసుకుండడంతో గంజాయి దందా భరతం పట్టే పనిలో పడ్డారు పోలీసులు.
ఖచ్చితంగా ఇక్కడ డ్రగ్స్ వస్తున్నాయి. డ్రగ్స్ వస్తే మీ అందరూ తెలిసి ఇక్కడ ఉన్న మా వాళ్ళందరూ ఈవెన్ అంటే పట్ట గ్రామీణ ప్రాంతానికి పోయినాయి. దానికి పునాది ఎక్కడ పడ్డది, నీ కొడుకు తెచ్చిండా, నీ కొడుకు ఎవరి దగ్గరికి వెళ్ళి తెచ్చిండు, కొన్ని తెలుసు నాకు. నేను ప్రతిదీ ఆధారంతో సహా బయట పెట్టే టైం వచ్చింది. ఇక్కడ కూడా లేదు. కొడుకు తెలుసు, కొడుకు ద్వారా రాకేష్ ద్వారా పది మంది పొరగాలకు పెట్టి నువ్వు ఎట్లా పంచించినావు, ఎట్లా పంపించినావు అన్నీ తెలుసు. కాబట్టి ప్రతిదీ ఆధారం కోసం చూస్తున్నా, ఆధారాలు దొరుకుతాయి. ఇంకో నెల నెలలు పడుతుంది. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో డ్రగ్స్ కానీ ఈవెన్ బ్రాండ్ విస్కీ కానీ టైం దాటి ఎవరైనా పిల్లలు తాగింది చేసినా కూడా కఠినమైన చర్యలు ఉంటాయి.
ఉమ్మడి జిల్లాలోని కొండ ప్రాంతాల్లో నివసించే అమాయక ఆదివాసీ రైతులకు ఎర్రచూపి కోట్లు గడిస్తున్నారు స్మగ్లర్లు. ఇటుకల మాటున కంటైనర్లోని వందల కిలోల మత్తు పదార్థాన్ని రవాణా చేస్తూ యువత జీవితాల్లో చీకట్లో నింపుతున్నారు. గుట్టు చప్పుడు కాకుండా నడుస్తున్న మత్తుకు బానిసైన యువత గ్యాంగ్ వార్లో ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. నిషా చిత్తులోని అక్రమాలకు పాల్పడుతున్నారు.
ఒక్క దమ్ము గాల్లో తేలుస్తుంది, ఒక్క సిగరెట్ ఫుల్ కిక్కునిస్తుంది. ఈ అలవాటుతో యువత గంజాయి మత్తులో పడిపోతూ పక్కదారి పట్టి నిషా మైకల్లో ఊగిపోతోంది, అక్రమాలకు పాల్పడుతోంది. ఆదివాసీ గ్రామ రైతుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని వారికి డబ్బు ఎరచూపి వారు పండించే పంటల్లో అంతర్ పంటగా గంజాయిని సాగు చేయిస్తున్నారు స్మగ్లర్లు. మహారాష్ట్ర, పంజాబ్, హైదరాబాద్, బెంగళూరు నుంచి కొంతమంది ఇక్కడికి వచ్చి అమాయక పేద రైతులను గంజాయి సాగు చేసేలా ప్రలోభ పెడుతున్నారు. ఉత్తర తెలంగాణ ముఖద్వారమైన ఉమ్మడి adilabad జిల్లా మీదుగానే ఉత్తరాది రాష్ట్రాలకు గంజాయి సరఫరా సాగుతోంది. స్మగ్లర్ల ఆగడాలు మితిమీరిపోవడంతో జిల్లాలో వందల కిలోల కొద్దీ గంజాయి నిల్వలు పట్టుబడుతున్నాయి. తలమడుగు మండలంలో గంజాయిని తరలిస్తున్న కంటైనర్ పోలీసులకు పట్టుబడ్డం, కొద్ది రోజుల క్రితం శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇటుకల లోడ్తో వెళుతున్న ట్రాక్టర్ బోల్తా పడ్డ ఘటనలో వందల కిలోల గంజాయి పట్టుబడ్డం కలకలం రేపుతోంది.
రోజుకో చోట గంజాయి స్మగ్లర్లు పట్టుబడుతుండటంతో ఉమ్మడి జిల్లాపై దాని ప్రభావం ఎంతలా ఉందో అర్థమవుతోంది. ఈ దందా చేస్తున్న వారు యువత, స్టూడెంట్స్, సింగరేణి కార్మికులే టార్గెట్ గా కోట్లను సంపాదిస్తున్నారు. గంజాయి మత్తుకు బానిసైన వారు ఆ మత్తులో తూగుతూ జీవితాన్ని నాశనం చేసుకుంటుంటే స్మగ్లర్లు మాత్రం కోట్లకు పడగలెత్తుతున్నారు. దొరికితే దొంగ, లేదంటే దొర అన్న చందంగా మత్తు దందా యథేచ్ఛగా సాగిస్తున్నారు. మహారాష్ట్రతో పాటు మధ్యప్రదేశ్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు గంజాయిని ఎగుమతి చేస్తూ జిల్లాలోనూ విచ్చలవిడిగా విక్రయాలు చేస్తున్నారు. మారుమూల ప్రాంతాల్లో గుట్టుగా సాగు చేస్తున్న గంజాయిని సేకరిస్తూ అదును చూసి సరిహద్దులు దాటిస్తున్నారు. ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన గంజాయి ముఠాలు జిల్లా కేంద్రంలోని మకాం వేస్తూ దళారులతో ఒప్పందాలు చేసుకుంటున్నారు. జిల్లా సరిహద్దులోని చెక్పోస్టుల వద్ద సరైన నిఘా లేకపోవడంతో అడ్డదారుల్లో అక్రమ దందాను కొనసాగిస్తున్నారు. జిల్లాకు చెందిన కొందరు వ్యాపారులు గంజాయి స్మగ్లర్లతో చేతులు కలిపి అక్రమ దందాకు పరోక్ష సహకారాన్ని అందిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఒక కంటైనర్ పట్టుకోవడం జరిగింది. దీంట్లో two hundred ninety two packets, total around nine hundred kgs dried ganja, nine hundred K G dry ganja seize చేయడం జరిగింది. ఒక లారీ కంటైనర్లు కంటైనర్ కూడా సీజ్ చేయడం చేయడం జరిగింది. సో దాదాపు ఈ గంజాయి cost two crores twenty five lakhs, market value two crores twenty five lakhs worth nine hundred K G ganja seize చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఇద్దరికి అరెస్ట్ చేయడం జరిగింది. ఇంటరాగేషన్ చేసిన తర్వాత మనకి తెలిసింది, ఈ గాంజా ఆంధ్ర ఒడిశా బార్డర్ ఏరియా నుంచి స్టార్ట్ అయ్యి డెస్టినేషన్ వాజ్ మహారాష్ట్రలో బుల్దానా అండ్ ధూలే డిస్ట్రిక్ట్.
మంచిర్యాల జిల్లాలోని శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లితో పాటు లక్షెట్టిపేట, adilabad, నిర్మల్, కొమరంభీం ప్రాంతాల్లో గంజాయి గుప్పుమంటుంది. ముఖ్యంగా యువతే ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ తమ జీవితాలను చిత్రం చేసుకుంటున్నారు. చెరువులు, నిర్మానుష్య ప్రదేశాలు, అటవీ ప్రాంతాలు అడ్డాగా చేసుకుని గంజాయి మత్తులో తూగుతున్నారు యువకులు. డిగ్రీ, ఇంటర్, హై స్కూల్ విద్యార్థులే టార్గెట్గా గంజాయి మత్తులో మునిగి తేలుతున్నారు.
గతంలో ఓసారి బాసర ట్రిపుల్ ఐటీలో గంజాయి కలకలం రేపింది. బయట నుంచి వస్తున్న ట్రిపుల్ IT సిబ్బంది రవాణా చేస్తున్నారని తేటతెల్లమైంది. నిన్న మొన్నటి వరకు నగరాలకు మాత్రమే పరిమితమైన ఈ మత్తు ఇప్పుడు పల్లెలు, అటవీ ప్రాంతాలకు పాకిపోయింది. ఆ ప్రాంతాల్లో గంజాయి అంతర పంటగా పండించి యథేచ్ఛగా రవాణా చేస్తున్నారు. గంజాయికి అలవాటైన యువకులకు నిత్యం సరఫరా చేసేందుకు కొందరు ముఠాగా ఏర్పడి దందాను కొనసాగిస్తున్నారు.
నిషేధిత గంజాయిపై అవగాహన లేక జిల్లాలో చాప కింద నీరులా ఈ దందా సాగుతోంది. గంజాయి వాడుతున్న వారిలో అత్యధికంగా మైనర్లు ఉన్నారని పోలీసులు గుర్తించారు. మొదట హీరోయిజంగా ప్రారంభమై చివరకు గంజాయి లేకుంటే పిచ్చెక్కిపోయే స్థాయికి యువకులు చేరుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి గంజాయి అందుబాటులో ఉండడంతో దీని వినియోగం రోజురోజుకు పెరుగుతోంది. సిగరెట్తో మొదలై గంజాయికి అలవాటు పడుతున్నారు. పట్టణ శివారులో నిర్మానుష్య ప్రదేశాలను డెన్లుగా మారుస్తున్నారు. సాయంత్రం రాత్రి వేళల్లో గంజాయి సేవించడానికి ప్రత్యేక సమయాన్ని కేటాయించి మరీ విద్యార్థులు మత్తులో మునిగి తేలుతున్నారు. సాధారణ సిగరెట్లలో నింపుకుని ఓసీబీ స్లిప్లో గంజాయి పెట్టి కాలుస్తున్నారు. గంజాయిని చేతిలో వేసుకుని నులిపిన తర్వాత దాన్ని ఓసీబీ స్లిప్లో చుట్టి సిగరెట్ తరహాలో కాలుస్తారు. మామూలు కాగితం మంట అంటుకుంటే వేగంగా కాలిపోతుంది. ఈ ఓసీబీ స్లిప్ ప్రత్యేకమైన కాగితం కావడంతో గంజాయి నింపినప్పుడు సిగరెట్ తరహాలో ఆరిపోకుండా వెలుగుతాయి. ఖాళీ కూల్ డ్రింక్ డబ్బాలను బాంగ్ షాట్, హుక్కా లాంటి పరికరాలు వాడుకుంటున్నారు. పాఠశాలకు వెళ్లి చదువుకోవాల్సిన విద్యార్థులను గంజాయి నిషా కమ్మేస్తోంది. గంజాయి ఘాటు వారి జీవితాలను చిన్నాభిన్నం చేస్తోంది. పదో తరగతిలోపు విద్యార్థులు గంజాయితో పాటు సిగరెట్, మద్యం, గుట్కా వంటి మత్తు పదార్థాలకు ఆకర్షితులై తమ ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. మత్తుకు అలవాటు పడిన వారు అడ్డదారిలో డబ్బులు సంపాదనకు దిగుతున్నారు. తల్లిదండ్రులు కొనిచ్చిన ద్విచక్ర వాహనాలు, ల్యాప్టాప్లు, బంగారు ఆభరణాలను సైతం గంజాయి కొనుగోలుకు తెగనమ్ముతున్నారు.
మెయిన్ ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతంలో గంజాయి మిగతా మా లేదు, ఓన్లీ గంజాయి మాత్రమే ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే సార్ ఇప్పుడు దాదాపు వంద మంది ఉన్నారు. వీళ్ళంతా కూడా twenty five years age sir. Main వీళ్ళు చేసే పనులు కూడా క్లీనర్ గా లేకపోతే బేకరీలలో అక్కడిక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళని మనము ఇంటరాగేషన్ రిపోర్ట్ లో కూడా వాళ్ళు ఎట్లా అలవాటు అయింది అని అంటే మెయిన్ పీర్ గ్రూప్ సార్. స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఐటీఐ చేస్తున్నప్పుడు పాలిటెక్నిక్ డిస్కంటిన్యూ వాళ్ళు ఇట్లున్నారు. అక్కడ ఏదో టైం పాస్ కోసం.
పెన్గంగా, ప్రాణహిత నదీ తీరాలతో పాటు మారుమూల అటవీ ప్రాంతాల్లోని అంతర పంటగా గంజాయి సాగుతుంది. సాగు చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని గుట్టుచప్పుడు కాకుండా అక్రమంగా రవాణా చేయడం మరో ఎత్తు. ఉమ్మడి జిల్లాలో మంచిర్యాల, కాగజ్నగర్, బాసర, adilabad రైల్వే మార్గాలతో పాటు ఆటోలు, బస్సులతో పాటు ఇప్పుడు ఏకంగా కంటైనర్లలోని అక్రమ రవాణా సాగిస్తున్నారు. ఇంత జరుగుతున్నా అబ్కారీ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు.
హైదరాబాద్, నాగపూర్, ముంబై, కర్ణాటక మధ్య జరిగే గంజాయి అక్రమ రవాణాకు ఉమ్మడి adilabad జిల్లా కేంద్ర బిందువు. మంచిర్యాల, adilabad, బాసర రైల్వే మార్గం ఉత్తర దక్షిణ దేశాన్ని కలిపేలా ఉండడంతో అక్రమార్కులకు కలిసి వస్తుంది. పోలీసులు చేసే సాధారణ తనిఖీల్లో గంజాయి అక్రమ రవాణా జరుగుతున్నట్లు వెల్లడవుతూనే ఉన్నప్పటికీ శాశ్వత పరిష్కారంపై అధికార యంత్రాంగం దృష్టి పెట్టడం లేదు. ఏడాది ఇప్పటి వరకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గంజాయి అక్రమ రవాణా చేస్తున్న వందకు పైగా కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే వేల కిలోల గంజాయిని సాధారణ తనిఖీల్లో పోలీసులు పట్టుకోగా అనధికారికంగా సాగుతున్న ఈ దందా అధికార యంత్రాంగానికి సవాలుగా విసురుతోంది. గంజాయి సేవిస్తే ఆ మత్తు మెదడును హైపర్ యాక్టివ్గా చేస్తుంది. ఆలోచించి అర్థం చేసుకునే సామర్థ్యం తగ్గిపోతుంది. గంజాయి తిన్న తర్వాత వింత ఆనందం కలుగుతుంది. ఇది కూడా దాని వ్యసనానికి కారణమవుతుంది. గంజాయిని ఎక్కువసేపు తీసుకుంటే అది మెదడుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని డాక్టర్స్ చెప్తున్నారు. మెదడు పనిచేయడం మానేస్తుంది. మనసులో వింత ఆలోచనలు రావడం మొదలవుతాయి. గుండెపోటు, రక్తపోటుకు దారితీస్తుంది. గంజాయి అక్రమ సాగుని, అక్రమ రవాణాను అడ్డుకోవడంలో కీలక పాత్ర పోషించే ఆబ్కారీ శాఖ పూర్తిగా చేతులెత్తేసింది. ఉమ్మడి జిల్లాలో adilabad, నిర్మల్ జిల్లాలకు కలిపి ఒక్కరే ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఉంటే కొమరం భీం, మంచిర్యాల జిల్లాలకు వేరువేరుగా ఉన్నప్పటికీ అధికారుల మధ్య సమన్వయం కుదరడం లేదు. ఫలితంగా గంజాయి అక్రమ రవాణాదారులకు అనుకూలంగా మారుతుంది. ఏ ప్రాంతాల్లో గంజాయి సాగవుతుందో, ప్రధాన నిందితులు ఎవరో, వారి వెనక ఉన్న సూత్రధారులు ఎవరనేది ఎక్సైజ్ అధికారులకు తెలిసినా పట్టించుకోవడం లేదనేది ఆరోపణలు వినిపిస్తున్నాయి. కిలో పదివేల వరకు పలుకుతున్న గంజాయిని పొడిగా మారిస్తే రేటు మారిపోతుంది. ఒక్కో గ్రాముకు మూడు నుంచి ఐదు వేల వరకు అమ్ముకుంటున్నారు స్మగ్లర్లు. రాజకీయాలతో సంబంధం ఉండి హంగు ఆర్భాటాలకు వెళుతున్న కొంతమంది యువత ఈ రొంపిలో పడుతుండడం దారుణం. ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా పలుమార్లు దాడి చేసి గంజాయి సేవిస్తూ దొరికిన వారికి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ ఇచ్చినా ఇంకా మత్తులోనే తూగుతున్నారు. గంజాయిని అమ్మేవారిని అరెస్టు చేసినప్పటికీ జైలు నుంచి తిరిగి వచ్చాక కూడా అదే దందాను కొనసాగిస్తున్నారు.
మెయిన్గా గంజాయి యొక్క సమస్య ఏంటంటే ఒక్కసారి దీనికి కనుక అలవాటు పడితే జీవిత కాలంలో మానడం చాలా కష్టం, మానడానికి చాలా టైం పడుతుంది. ప్లస్ దీంతో ఎక్కువగా అంటే గంజాయి వల్ల తీసుకుంటే ఏమవుతుందంటే చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. మెదడుకు సంబంధించిన సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు, కిడ్నీ సంబంధించిన సమస్యలు, ప్యాంక్రియాస్కి సంబంధించినటువంటి సమస్యలు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలు మనం బారిన పడే అవకాశం ఉంటుంది.